ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమరం తీవ్రస్థాయిలో ఉంది. సమ్మర్ వేడిని మించి ఇక్కడి పొలిటికల్ హీట్ ఉంది. ఏపీలోని రాజకీయ వేడి ముందు వేసవికాలం వేడి కూడా తక్కువే అనిపిస్తోంది. మే 13 పోలింగ్, జూన్ 4న ఫలితాలు రానున్నాయి. వచ్చే ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారంలోకి రావాలని ysrcp భావిస్తోంది. అదే సమయంలో ఎలాగైనా జగన్ విజయాన్ని అడ్డుకోవాలని ప్రతిపక్ష కూటమి భావిస్తోంది. ఈ క్రమంలోనే అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. ఇక ఎన్నికల ప్రక్రియలో భాగంగా గురువారం నామినేషన్ల గడువు ముగిసింది. ఇదే సమయంలో రాష్ట్రంలో ప్రధాన పార్టీలతో పాటు పలువురు స్వతంత్ర అభ్యర్థులుగా కూడా నామినేషన్ వేశారు. ఇందులో పిఠాపురం నుంచి చెప్పులు కుట్టుకునే వ్యక్తి నామినేషన్ దాఖలు చేసి అందరినీ తనవైపు తిప్పుకునేలా చేశాడు. మరి ఆ వివరాలేమిటో ఇప్పుడు చూద్దాం. దేశం మొత్తం మీద ఎన్నికలు జరుగుతున్నా అందరి చూపు మాత్రం ఏపీపైనే ఉంది. అందుకు కారణంగా ఇక్కడ రాజకీయం నువ్వా నేనా అన్నట్టు సాగుతోంది. అలాగే ఇదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏ పార్టీ గెలుస్తుందనే అంశంతో పాటు మరో విషయం గురించి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదే కాకినాడ జిల్లాలోని పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి ఎవరు గెలుస్తారా అనే ఆసక్తి ఉంది. అందుకు కారణం ఇక్కడి నుంచి జనసేన పార్టీ అధ్యక్షుడు, సినీ నటుడు pawan kalyan పోటీ చేస్తున్నారు. అలాగే వైసీపీ తరపు నుంచి ప్రస్తుతం కాకినాడ ఎంపీ వంగా గీత పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గాన్ని ఇరు పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎవరికి వారే గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇలా హేమాహేమీలు పోటీ చేస్తున్న ఆ పిఠాపురం నియోజకవర్గంలో గురువారం ఓ ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. వంగా గీత, పవన్ కళ్యాణ్లతో పాటు ఇక్కడి నుంచి ఓ వ్యక్తి కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి దిగారు. ఆయన బ్యాక్గ్రౌండ్ తెలిసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కొందరైతే ఆయన ధైర్యానికి అభినందనలు తెలుపుతున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చెప్పులు కుట్టే వ్యక్తి ఏడిద భాస్కర్రావు ఎన్నికల బరిలో నిలిచారు. గురువారం స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. భాస్కర్ ఇంటర్ వరకు ఆర్థిక సమస్యల కారణంగా చదువు మానేసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆయన స్థానిక ప్రభుత్వ కాలేజీ ముందు చెప్పులు కుడుతూ జీవనం సాగిస్తున్నాడు. ఈ చెప్పులు కుట్టడం ద్వారా వచ్చిన సంపాదనతో కుటుంబాన్ని పోషిస్తున్నారు భాస్కర్రావు. ఇలా పాదరక్షలు కుడుతూనే ఎంఏ రాజనీతి శాస్త్రంపై అధ్యయనం చేయడం విశేషం. ఆయన వద్ద 20,000 రూపాయల నగదు మాత్రమే ఉంది. మొత్తంగా అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తూ భాస్కర్రావు అందరి దృష్టిని తనవైపు తిప్పుకున్నారు. ఇక ఆయన ధైర్యానికి పలువురు హ్యాట్సాఫ్ చెబుతున్నారు.